అందరికీ నమస్కారం అండి. ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆసరా పెన్షన్లు ఫిబ్రవరి 5 నుండి 6000, 4000 పెద్ద గుడ్ న్యూస్. వాస్తవానికి ఫిబ్రవరి 5 తారీఖు నుంచి పెన్షన్ డబ్బులు అనేది ఇస్తారా ఇవ్వరా, ఎలాంటి గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు? తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం కొలుదీరింది, సంవత్సరం అయితే గడిచిపోయింది. ప్రస్తుతం ఆ డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు అనేది జనవరిలో ఎప్పటి నుంచి అందిస్తారు? ఇందుకు సంబంధించి ఇప్పటివరకు ఎన్ని జిల్లాల వరకు పెన్షన్ డబ్బులు అయితే అందించారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు అనగా పెంపు 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలు ఎప్పటి నుంచి అందిస్తారు? ఇందుకు సంబంధించి 4 పథకాలకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో ప్రారంభించింది. వీటి అప్డేట్స్ ఏందనేది చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఒక లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. మంత్రి సీతక్క ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మొట్టమొదటిది వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కొత్త ఆసరా చేయూత పెన్షన్ల పెంపు అనేది ఉండబోతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. 2023 దాదాపు 22 సంవత్సరంలో ఇప్పటివరకు పెన్షన్లు అనేది ఒకసారి కూడా ఇవ్వలేదు. కానీ 2022-23 ఆర్థిక సంవత్సరంలో చాలామంది దరఖాస్తులు చేసుకున్నారు. ఆ లిస్ట్ అనేది 10 లక్షల వరకు అయితే ఉన్నట్లు. సో ఇటీవల కాలంలో ప్రభుత్వం వాటికి సంబంధించి తుది నివేదికను రెడీ చేయాలని, ఎవరు అర్హులు ఏంటనేది అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి క్షేత్ర పరిశీలన ఉంటుంది, వెరిఫికేషన్ అనేది. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మనకు డిసెంబర్కు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు జనవరిలో అయితే అందిస్తున్నారు కదా, అయితే కొన్ని జిల్లాలకు అందిస్తున్నారు, కొన్ని జిల్లాలకు అయితే ఇవ్వలేదు. ఈ నెల ప్రభుత్వం దాదాపు ఈ నెల 29 తారీఖు అయితే రావడం జరిగింది. కొన్ని జిల్లాలకు పెన్షన్లు అందిస్తున్నారు, కొన్ని జిల్లాలకు 70% కంప్లీట్ కావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 15 జిల్లాల వారికి పెన్షన్లు అయితే అందించారట. ఇంకా 15 జిల్లాలకు సంబంధించి పెన్షన్లు అయితే అందించబోతున్నారు. కొన్ని జిల్లాలకు రాజన్న సిరిసిల్ల కావచ్చు, ఇక నల్గొండ కొన్ని ఏరియాలో కొంతమందికి రాలేదని కొన్ని విలేజ్లు, ఎందుకంటే జిల్లా మొత్తానికి ఆ జిల్లాలో కొన్ని గ్రామాలు ఉంటాయి, పట్టణాలు ఉంటాయి. సో ఆ ఇండివిజువల్గా కొన్ని గ్రామాలు కొన్ని పట్టణాలకైతే అయితే రాలేదు. కొంతమంది పోస్ట్ ఆఫీసులో పడుతున్నాయట, కొంతమందికి ఏమో నేరుగా బ్యాంక్ అకౌంట్లో జమ అవుతున్నాయి. ఈరోజు మనకు పూర్తి స్థాయిలో కూడా డబ్బులు అనేది ఇంకెవరికైనా మిగిలిపోయి ఉంటే వారు కూడా జమ అవుతాయి అన్నమాట. మీకు ఫోన్ చేసైనా దగ్గరలో పోస్ట్ ఆఫీస్కి ఫోన్ చేస్తేనా పైసలు ఇస్తున్నారు లేదా ఒకసారి తెలుసుకొని డబ్బులు తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. బ్యాంక్ అకౌంట్లో కూడా చెక్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏదైతే 4 పథకాలు అనౌన్స్మెంట్ చేసిందో ఇందుకు సంబంధించి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు గుడ్ న్యూస్. అది ఎలా అంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఒకవేళ మీకు కొత్త రేషన్ కార్డు వచ్చిందా, వస్తే ఎస్ అని, రాకపోతే నో అని తెలియజేయండి.
అయితే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చాలామంది దరఖాస్తులు అయితే తీసుకున్నారట ప్రజాపాలనలో. ఇందుకు సంబంధించి లేట్ అవుతుందని చెప్తున్నారు. ఇంకా మరొకటి, ఇప్పటికే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే వ్యవసాయ కూలీలకు ఇప్పుడు ఆసరా పెన్షన్లు చాలా ఇంపార్టెంట్. ఒంటరి మహిళలు పనిచేయగలుగుతారు, వికలాంగులు కొంతమంది పనిచేయగలుగుతారు, ఇక 60 ఏళ్ళ వృద్ధులు కొంతమంది పనిచేస్తారు, కొంతమంది పనిచేయరు. ఇక అయితే వారికి మాత్రం పనిచేయగలిగిన సామర్థ్యం ఉండి ఏదైతే కరువు పనిలో 20 రోజులు పనిచేసిన వారికి ఆల్రెడీ ఫిబ్రవరి 2 నుంచి 3 తారీఖు వరకు అర్హుల జాబితాను ఎంపిక చేయాలని, సో ఇందుకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు కూడా జారీ చేయడంతో ఈ 6000 రూపాయలు అయితే మనకు ఫిబ్రవరి 3, 4 తారీఖు లోపు అయితే డబ్బులు అనేది కంప్లీట్ అయితే పడతాయి అన్నమాట. ఒకసారి ఎందుకంటే ప్రభుత్వం ఇటీవల కాలం రిలీజ్ చేసింది కాబట్టి కొంతమందికి అయితే డబ్బులు పడుతున్నాయి, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక రైతు భరోసా సంబంధించి ఆసరా పెన్షన్లకు వారికి పడతాయి. ఎలా అంటే ప్రభుత్వం చెప్పింది కొంతమందికి డబ్బులు పడుతున్నాయి, కొంతమంది పడడం లేదంటున్నారు. కాబట్టి 10 ఎకరాలున్న ఆ ఆసామి కూడా రైతు భరోసా డబ్బులు వస్తున్నాయి, ఇటు ఆసరా పెన్షన్లు కొంతమందికి వస్తున్నాయి అనమాట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం అట్టహాసంగా అయితే ప్రారంభించడం జరిగింది, పట్టాలు అయితే ఇవ్వడం జరిగింది. కొన్ని ఏరియాలో అందరికీ అయితే ఇవ్వలేదు. ఇందుకు కొన్ని టెక్నికల్ ఇష్యూ, ఎందుకంటే చాలామంది అనర్హులుగా పేరు మా పేరు లేదని లిస్టులో రావడంతో ఇలా చాలామంది దరఖాస్తులు అయితే చేసుకున్నారట. సో అటువంటివన్నీ కూడా వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ప్రభుత్వం ఈ 4 పథకాలు ఏదైతే ఉన్నాయో ఫిబ్రవరి మొదటి వారం నుంచి మార్చి 31 లోపు అన్ని పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి పెంపు కూడా ఉండనున్నట్లు తెలుస్తుందండి. ఎందుకంటే రాష్ట్రంలో మనకు ఎలక్షన్ సంబంధించి ఈరోజు రివ్యూ అయితే నిర్వహించబోతున్నారు, స్థానిక సంస్థల ఎలక్షన్లు వెళ్తే ఎలా ఉంటుందని చెప్పేసి. సో ప్రభుత్వం ఫిబ్రవరి చివరి వారంలో వెళ్ళాలని చూస్తున్నారు. అంతకంటే ముందే మనకు ఈ 4 పథకాలు ప్రారంభించారు, ఆసరా పెన్షన్లు కూడా ప్రారంభించాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి బడ్జెట్ ఎంత ఉంది ఏందనేది త్వరలోనే బడ్జెట్లో ప్రవేశపెట్టున్నారు కాబట్టి సో మొత్తం మీద అయితే మనకు ఫిబ్రవరిలోనే ఆ 5 తారీఖు పెన్షన్ అనేది 4 నుంచి 5 తారీఖు పెంచే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటివరకు పెన్షన్లు అనేది తీసుకోకపోతే వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి. చూడాలి ప్రభుత్వం మరి ఆ బడ్జెట్ బట్టి విధానాలు మార్పులు అయితే ఉండే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి తాజా సమాచారం అండి ఇది.